ఎక్కడో అంటే అది ఇక మనం తర్వాత ఆలోచన చేద్దాం, అది ఆ సైడ్ నుంచి ఎందుకు ఆ క్రాక్ అయిందో. మీరు చెప్పేది ఏంటంటే ముందు చాలా చిన్నగా మొదలైంది అది, ఆ మట్టి కానీ నీళ్ళు రావడం. వాళ్ళు ఉన్న సమయంలోనే అర్ధ గంటలోనే ఆ టనల్ ఒక సైడ్ నుంచి డ్యామేజ్ అయ్యి లోపలికి వచ్చింది.
సార్, మనకు సర్వే జియోలాజికల్ సర్వే టీమ్ పని చేసుకోమని చెప్పేసి అనుమతులు ఇచ్చేసి, అంటే వాళ్ళు సర్వే అయిపోయిన తర్వాత
అవును, జియోలాజికల్ సర్వే వాళ్ళు పూర్తిగా చెక్ చేశారు. చెక్ చేసి వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాతే పని మొదలుపెట్టింది. When did the geological survey come recently?
Sunday sir, last Sunday.
మూడు నాలుగు రోజుల క్రితం కూడా వాళ్ళు వచ్చారు, జియోలాజికల్ సర్వే వాళ్ళు వచ్చారంటే మీకు అంతా తెలుసు, వాళ్ళు చెక్ చేసి పోయారు.
Ten days back.
మరి సరే, ఇది మరి ఏం జరిగిందో అది తర్వాత మేము మనం ఆలోచన చేద్దాం. ఇప్పుడు ముందైతే ఆ ప్రాణాలు రక్షించుకోవడానికి మా సంపూర్ణ ఎఫర్ట్
మన దగ్గరికి రెస్క్యూ టీమ్స్ ఎప్పటి వరకు చేరుకుంటాయి? ఎప్పటి నుంచి సహాయక చర్యలు ప్రారంభమవుతాయి?
ఇలా నైట్ వరకు చేరుకుంటాయి.
ఓకే.
ఓకే, అంటే ఇప్పుడు సరే వీళ్ళకి మద్దతుగా ఏది ఇక్కడ పనిచేసే జేపీ కంపెనీ కానీ రాబిన్స్ కంపెనీ కానీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో సహా మేమందరం కూడా సంపూర్ణంగా వారి వెంబడి నిలబడ్డాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారత సైన్యాన్ని, నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ కూడా మేము వారిని విజ్ఞప్తి చేశాం. రాత్రి వరకు కూడా అందరూ వస్తారని చెప్పి మా నమ్మకం.
సార్, వాళ్ళు లైవ్లో.